M NEWS కి స్వాగతం. రామచంద్రాపురం నియోజకవర్గం ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి వాసంశెట్టి సుభాష్ నియోజకవర్గ అభివృద్ధికి శ్రీకారం చుట్టారు. అధ్వాన్నంగా ఉన్న రహదారుల గురించి తన దృష్టికి తీసుకొచ్చిన నేతలు, అధికారులు వెంటనే పాడైపోయిన రహదారుల అభివృద్ధికి మార్కెట్ కమిటీ నుంచి నిధులు మంజూరు చేయించి రోడ్డు పనులను వెళ్ల గ్రామం వెంకటేశ్వర స్వామి గుడి వద్ద మంత్రి సుభాష్ శంకుస్థాపన చేశారు. రామచంద్రాపురం నియోజకవర్గ పరిధిలో శిథిలావస్థలో ఉన్న రహదారుల అభివృద్ధికి ప్రభుత్వం నిధులు మంజూరు చేసిన రహదారుల వివరాలు ఇంజనీరింగ్ అధికారి చింతాభూషణ్ ప్రసాద్ మీడియాకు వివరించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ వీరబోయిన సూరిబాబు, ఎంపీటీసీలు చిక్కాల స్వామి కాపు దేవి, మాజీ సర్పంచ్ వట్టికూటి యేసుబాబు, కె కోదండరాముడు, ఆకుల నారాయుడు, గుండుబోగుల లక్ష్మణరావు, పి వీరభద్రరావు, అన్యం జానకిరామయ్య, అధికారులు, సచివాలయ సిబ్బంది, ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెల్ల గ్రామం నుండి పందులపాలెం వరకు 94.5 లక్షల రోడ్డు వయా వెలసారం మీదుగా ఒక రోడ్డు, తర్వాత రెండో రోడ్డు ద్రాక్షారం నుండి వెల్ల వయా ఆదివారపేట నుంచి అది 106.5 లక్షలు, అది ఒక రెండో రోడ్డు. మూడో రోడ్డు యనమదల నుంచి నర్సాపురపేట 52.5 లక్షలు, మొత్తము మూడు రోడ్లు కలిపి 253.05 లక్షలు మంజూరైనవి. ఈ వర్కులకి గతంలో టెండర్ పిలిచారు. టెండర్ కూడా ధర్మాజీ గారు అని రాజమండ్రి కాంట్రాక్టర్ గారికి వచ్చింది. ఈ వర్కుల్ని ఈరోజు మనటువంటి గౌరవ మంత్రివర్యులు సుభాష్ గారు శంకుస్థాపన చేశారు. ఇవి మొదలుపెట్టి ఒక 4 నెలల్లో ఈ మూడు బీటీ రోడ్లు పూర్తి చేస్తాము. ఈ ప్రజల ఇబ్బందుల దృష్ట్యా మినిస్టర్ గారు చొరవ తీసుకుని దీనికి గ్రాంట్ తెప్పించడానికి ఒప్పుకుని ఈ వర్క్లోకి శంకుస్థాపన చేసి ఉన్నారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.